ప్రతిపక్షంలో ఉన్న రోజున బయటికి వస్తే కేసులు పెడతారని బెదిరించే రోజున, స్వేచ్ఛ లేని రోజున, ప్రతి ఒక్కరికి ఒక రాక్షస పాలన సాగుతా ఉంటే, నాకు టికెట్టే రాదని మాట్లాడుతా ఉంటే, నేను నిలబడలేను నాకు రాదని చెబుతా ఉంటే, ఆ తప్పుడు ప్రచారాన్ని దగ్గర నుంచి కూడా తొనకకుండా బెనకకుండా నాకు టికెట్ రాదన్న రోజున ప్రతి ఒక్క కార్యకర్త ఎవరెవరు మనసులో ఎంత బాధపడి కళ్ళ నీళ్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా గుండెకు నా కళ్ళకు తెలుసు. ఈరోజు రాజకీయాలు రకరకాలుగా ఉంటాయి. మనం బలోపేతం కావాలన్నప్పుడు అధికారంలోకి ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని మనం ప్రజలకు మంచి చేస్తూ, ఆ మంచి చేయాలంటే కూడా మన అధికారం మన చేతుల్లోనే ఉండాల. అధికారం మన చేతుల్లో ఉంటేనే, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే, కూటమి ప్రభుత్వం ఉంటేనే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనే ఒక సంకల్పాన్ని గ్రామ స్థాయిలో గతంలో జరగని కార్యక్రమాల దగ్గర నుంచి వార్డు స్థాయిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలంటే మంచి ప్రభుత్వం కొనసాగాల. కాబట్టి ఈ రోజు రాజకీయ కోణంలో పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటాం, కలుపుకునే విధంగా ముందుకు పోతాం. ఆ ముందుకు పోయినప్పుడు గతంలో నలభై మూడేళ్లుగా ఉన్న కార్యకర్తలు కావచ్చు, మొన్నటికి మొన్న ఇరవై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం పార్టీ జెండాను మోస్తున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, మొన్నగాక మొన్న వచ్చినటువంటి నాయకులు కార్యకర్తలు కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని అందరినీ కూడా గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎవరికి లోటు రాకుండా న్యాయం చేసే బాధ్యత నాది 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 అని ఎమ్మిగనూరులో ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నా. లోకేష్ బాబు గారు ఏ ఒక్క చిన్న కార్యకర్తకు కూడా కష్టం రాకుండా సంక్షేమ పథకాలే కావచ్చు, ఏ కార్యక్రమం కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఒక్క ఇబ్బంది వచ్చిందంటే ఒక్క మెసేజ్ పెడితే వెంటనే చేసేటువంటి అదృష్టం భాగ్యం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కొడుకు ఆ కుటుంబానికి ఉన్నటువంటి సాన్నిధ్యం. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పార్టీ కార్యకర్తలే కావచ్చు, ఏదైనా గాని నేను ఎందుకు చెబుతున్నానంటే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఎమ్మిగనూరే టాప్, ఒక అభివృద్ధి అంటే ఎమ్మిగనూరే టాప్, ఒక కార్యక్రమాలు ఏది చేసినా ప్రత్యేక దృష్టి పెట్టి ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా లోకేష్ బాబు గారు కూడా మన పార్టీ ఎమ్మిగనూరు తెలుగుదేశం నియోజకవర్గం మీద గత నందమూరి తారక రామారావు గారు, బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి ఉన్నటువంటి అదే ప్రేమను అభిమానాన్ని కూడా వారు కూడా కొనసాగిస్తున్నారు. మొన్న ఎలక్షన్ల ముందు మీటింగ్ వచ్చినప్పుడు నీలకంఠేశ్వర స్వామి రథ చక్రాలు పోయేటువంటి మన తేరు బజారులో ఇప్పటికీ నా గుర్తు, చంద్రబాబు నాయుడు గారు నోట్లో వచ్చిన మాట, నన్ను అభ్యర్థిగా ప్రకటిస్తూ జయనాగేశ్వరరెడ్డి డిఎన్ఏలోనే తెలుగుదేశం ఉంది అని చెప్పిన మాట జీవితాంతం మరవలేము, మరవను అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ పసుపు కండువ నా తండ్రి గారు మరణించే రోజున ఏదైతే పార్టీ నిబద్ధతోటి, పార్టీ మీద అభిమానంతో, మరి అదే విధంగా నాకు చెప్పిన మాటలు ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, ప్రజలు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఏ రకంగా ఉండాలా, ఏ రకంగా చూసుకోవాలనే మాట మీద ప్రత్యేకంగా నేను ఎంత హోదాకు పోయినా, ఎన్ని పదవులు వచ్చినా, ఎంత పెద్దగా ఎదిగినా అది మాత్రం మరవను, మరిచిపోనని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. నేను ఈరోజు కూడా రేపటి నుంచి ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం గ్రామ గ్రామం, వార్డు వార్డు మళ్ళీ వస్తున్నా. చూస్తున్నారు మీరు ఎన్ని అంశాల మీద జయనాగేశ్వరరెడ్డి అసెంబ్లీ సాక్షిగా గొంతు వినిపిస్తున్నాడో మీరే చూస్తున్నారు. వాల్మీకుల్ని ఎస్టీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడడం జరిగింది. అదే రకంగా కురువ మదాసి మదారి కురువలను ఎస్సీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి చెప్పడం జరిగింది. అదే విధంగా బుడగ జంగాలని ఎస్సీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ముఖ్యమైన నాలుగు విషయాల అభివృద్ధికి తాగడానికి ఒక్కొక్క నీటి బొట్టుకి ఇబ్బంది పడే పశ్చిమ ప్రాంతం నియోజకవర్గం ఎమ్మిగనూరులో ఒక శుభవార్త, నూట ఎనభై ఆరు కోట్లతో గతంలో పోయిన ప్రాజెక్టుని ఎమ్మిగనూరు టౌన్ కు మళ్లీ తెచ్చాం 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 తెచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ మా గోనెగండ్ల సోదరులు ఉన్నారు. గోనెగండ్ల మండలంలో జలజీవన్ మిషన్ దగ్గర నుంచి ఏదైతే వర్క్ స్టార్ట్ చేసి రేపు గోనెగండ్లకు వస్తున్నా, మళ్ళా గ్రామ గ్రామం ఇంటింటికి వచ్చినటువంటి కొళాయిలు నీళ్లు ఏ రకంగా చేయబోతున్నాం, ఏ రకంగా జరుగుతోందని చెప్పి మొన్ననే దాదాపు రెండు కోట్ల రూపాయలతో ఇనాగరేషన్ చేసి రావడం జరిగింది. అతి త్వరలోనే మన ఎమ్మిగనూరులో వంద పడకల ఆసుపత్రికి ఓపెనింగ్ చేయబోతున్నాం. అదే విధంగా ఈ రోజు పల్లె పల్లెకు తాగడానికి శాశ్వత త్రాగునీరు వాటర్ గ్రిడ్ ద్వారా ఆ ప్రాజెక్టును కూడా అతి త్వరలో తేబోతున్నాం. కార్యకర్తలు చేసేటువంటి మీ అందరి త్యాగాలు అభిమానంతో ఈ రోజు ఎమ్మెల్యేగా జయనాగేశ్వర్ నిలబడ్డాడు. నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా, దయచేసి రేపు రాబోయేటువంటి మన పార్టీ ఏదైతే స్థానిక సంస్థల్లో మనం నిలబడబోతున్నామో ఎక్కడ కూడా ఏ గ్రామం గాని ఏ వార్డు గాని తిరుగులేని మెజారిటీతో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో గెలుచుకొని ముందుకొస్తాం. మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ముప్పై లక్షల పైగా సభ్యత్వాలు తిరుగు లేకుండా చేసి రికార్డు బ్రేక్ తో ఎమ్మిగనూరుని మొదటి స్థానంలో నిలబెట్టారు. అదే రకంగా ఒక పక్కన కుటుంబ సాధికార సారథులంటే రాష్ట్రంలో కుప్పం మొదటి నియోజకవర్గం అయితే రెండవ నియోజకవర్గం ఎమ్మిగనూరు అని చెప్పి రాష్ట్రంలో గర్వంగా తెలియజేస్తున్నా మీ అందరి సమక్షంలో. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి తిరుగులేని విధంగా అధికారంలో తెచ్చినటువంటి మగాడు నారా నందమూరి తారక రామారావు గారు అయితే, అదే ఒరవడిని కొనసాగిస్తూ అదే రకంగా అనేక కుట్రలను కూడా ఎదుర్కొంటూ ఎంత వయసైనా నవ యువకుడులా పార్టీని నడుపుతూ మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఆయన మగాడైతే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ. మరి మగాడు పెట్టిన పార్టీ మొనగాడు నడుపుతుంటే ఈరోజు యువగళం పేరు మీద నలభై మూడు సంవత్సరాల వసంతోత్సవాలు జరుపుకునే విధంగా కోటి సభ్యత్వాలు కార్యకర్తలకు కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన మొనగాళ్లకే మొనగాడు మన నారా లోకేష్ బాబు గారు. ఒక మగాడు నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి యొక్క ఔదార్యాన్ని కాపాడితే, తెలుగువాడి పౌరుషాన్ని కాపాడితే, తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడితే, తెలుగువాడి యొక్క మేధస్సును గాని తెలుగువాడి యొక్క శక్తిని ప్రపంచ దేశాల్లో చాటిన మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారైతే, కార్యకర్త కార్యకర్త సంక్షేమం టెక్నాలజీని వాడుకుంటూ కోటి సభ్యత్వాలతో మూడు వేల పైచులకు కిలోమీటర్లతో పాదయాత్ర చేసి రెండు వేల ఇరవై నాలుగులో మన కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి పాటుపడినటువంటి మన నారా లోకేష్ బాబు గారు నేను చెప్పినట్టు మనగాళ్ళకి మనవాడు కాదా అని అడుగుతున్నా మీ అందరినీ.